ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ యువతకు ప్రజలకు ఎనిమిది కొత్త మెడికల్ కాలేజీలు మంజూరు అయినాయి గతంలో ఎన్ఎంసీకి అప్పీల్ చేసుకున్నాం ఏప్రిల్లో ఏప్రిల్లో ఎన్ఎంసి షో కాస్ట్ ఎనిమిది కాలకు సంబంధించిన షోకాసులు జారీ చేసింది జూన్లో ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్ చేసింది ఫిజికల్ ఇన్స్పెక్షన్ ఆ తర్వాత మారిన నామ్స్ ఎన్ఎంసి నామ్స్ కు అనుగుణంగా ఉండాలనే ఉద్దేశంతో అసంతృప్తిని వ్యక్తం చేసింది కానీ తెలంగాణ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుని ఫస్ట్ అప్పల్ ఎండెన్సింగ్ చేస్తే నాలుగు కాలేజీలు మంజూరైన ఆ తర్వాత రెండో అపీల్లో హెల్త్ మినిస్ట్రీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు అప్పీల్ చేసుకుంటే ఈరోజు మనకు ఇంకా నాలుగు మెడికల్ కాలేజీలు మంజూరు ప్రత్యేకంగా హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులకు కానీ మొన్న జరిగిన జనరల్ ట్రాన్స్ఫర్సు ప్రమోషన్సు దీనివల్ల ఈ కొత్త ఎనిమిది కాలేజీలలో హెచ్ఆర్ ని మేము నింపడం జరిగింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎక్విప్మెంటే కానీ హెచ్ఆర్ ఇవన్నీ కూడా ఎన్ఎంసి నామ్స్కు కు అనుగుణంగా చర్యలు తీసుకోవడం జరిగింది దానివల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి కొత్తగా ఎనిమిది మెడికల్ కాలేజీలు అంటే నాలుగు వందల సీట్లు ప్రతి మెడికల్ కాలేజీలో యాభై సీట్ల ఇంటెక్ తోటి మనకు కాలేజ్ మంజూరు అయింది ఒక్కొక్క హాస్పిటల్ రెండు వందల ఇరవై పడకల హాస్పిటల్ దానికి అనుగుణంగా ఈరోజు మన పూర్తిగా మన మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా గతంలో మూడు వేల ఆరు వందల తొంభై మెడికల్ సీట్లుంటే ఈరోజు నాలుగు వేల తొంభై సీట్లు ప్రభుత్వ కళాశాలలో మనకు ఇంటెక్స్ పెరిగింది మరొక్కసారి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు ప్రజలకు ఈ శుభవార్తలు తెలియజేస్తున్నాను థ్యాంక్